మిత్రులారా అందరు గుడ్ మార్నింగ్. నిన్న ఒకటే ఒక వార్త హల్చల్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే ఒక వార్త హల్చల్, అది హైడ్రా. నాగార్జున గారు కబ్జా చేసిన ఎన్ కన్వెన్షన్ మొత్తం కూల్చివేశారు. రంగనాథ్ గారు ఒకవైపు, హైడ్రా ఒకవైపు, నాగార్జున ఎన్ కన్వెన్షన్ ఒకవైపు, మొత్తం ఇదే వార్తలు. ఈరోజు దినపత్రికల్లో అదే వార్త, నిన్న ఎలక్ట్రానిక్ మీడియాలో అదే వార్త. కొందరు సోషల్ మీడియాలో నాగార్జున గారికి సపోర్ట్ చేయడం, మరి కొందరు సోషల్ మీడియాలో నాగార్జున గారు ఏంటి సినిమాల్లో ఒక రకంగా చేస్తావు, నిజ జీవితంలో ఇదా, సినిమాల్లో మాస్ దమ్ముందా రారా అంటావు, మరి ఇదేంటి నువ్వు చేసిన కబ్జా ఏంటి అని ఇట్లా ట్రోల్ చేశారు. వాస్తవాన్ని నేనేమంటున్నా అంటే Hyderabad లో హైడ్రా, గ్రామాల్లో డ్రా లేదా? మిత్రులారా బాగా గమనించండి, తెలంగాణ రాష్ట్రంలో అనేకమైన డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇరవైకి పైగా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. మరి ఆ డిపార్ట్మెంట్స్లో అవినీతి జరగట్లేదా? ఎందుకు అవినీతి జరిగినా కూడా మౌనంగా ఉంటున్నారు? ఈ పది సంవత్సరాలు అనేకమైన అవినీతి జరిగింది. ఈ హైడ్రా ఇప్పుడు చెరువుల్లో జరిగిన కబ్జాల్ని మొత్తం కూల్చేస్తాను, ఇది మంచి పద్ధతే, రంగనాథ్ గారు సెల్యూట్ చేస్తున్నాం. మరి గతంలో ఒక పదిహేను రోజుల క్రితం గొర్రెల స్కామ్లో గొర్రెల గొర్రెల పంపిణీలో స్కామ్ జరిగింది, ఏడు వందల నుండి పన్నెండు వందల కోట్ల స్కామ్ జరిగింది. మరి ఆ విషయం ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు? విద్యుత్ పవర్ స్కామ్ జరిగింది, కేసీఆర్ గారు ప్లస్ దాంట్లో ఇరుక్కుపోయారు, ఆ విషయం ఎందుకు మాట్లాడలే? కాళేశ్వరంలో స్కామ్ జరిగింది, ఆ విషయాన్ని ఎందుకు మాట్లాడలే? ఇలా చెప్పుకుని పోతే ఎన్నో పేపర్లలో ఎన్నో దినపత్రికల్లో వచ్చాయి, కానీ వాటన్నిటి గురించి ఎవరు మాట్లాడలే. మరి ఈ విషయాన్ని ఎందుకు మాట్లాడుతాను? ఇది మాట్లాడదని చెప్పట్లే, అనేకమైన రీతిగా స్కాములు జరిగాయి, అవి ఎందుకు మాట్లాడలే? కేవలం ఒక్క హీరో నాగార్జున గారు మాత్రమే కనిపించారా? ఇప్పుడు పొలిటీషియన్ దోచుకోవట్లేదా? ఎమ్మెల్యేలు ఫామ్ హౌజులు కట్టుకోలేదా? మంత్రులు ఫామ్ హౌజులు కట్టుకోలేదా? ముఖ్యమంత్రులు సైతం ఫామ్ హౌజులు కట్టుకోలేదా? మరి వాటిని ఎప్పుడు కూలగొడతారు అనేది నా ప్రశ్న. ఎన్నో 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 Hyderabad లో విపరీతంగా ఉన్నాయి. ఈ హీరో ఒక్క ఒక్క నాగార్జున ఆయన దోచుకున్న డబ్బు, ఆయన అక్రమం కట్టిన చెరువులో అక్రమం కట్టిన ఎన్ ఎన్ కన్వెన్షన్ ఒక ఎత్తు అయితే, ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు దశాబ్దాలుగా దోచుకుంటారు, అది భారీ ఎత్తున ఉంటుంది. అంతెందుకండి, ట్యాక్స్ డిపార్ట్మెంట్లో స్కామ్ జరగలేదా? ట్యాక్స్లో సిఎస్ సోమేష్ కుమార్ గారు వెయ్యి కోట్ల పైగా స్కామ్ చేసిండట, అది కూడా వార్తలు వచ్చింది రెండు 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 వారాల క్రితం. అదేమైంది మరి? మిత్రులను బాగా గమనించండి. నేను ఒకటే మా SurannaTV ఎల్లప్పుడూ ప్రజల కొరకు కొట్లాడుతుంది. ఈ హైడ్రా చేస్తున్న పని మెచ్చుకోవాల్సిందే, కానీ అనేకమైన డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆ డిపార్ట్మెంట్లో కూడా స్కాములు జరుగుతున్నాయి. ఆ డిపార్ట్మెంట్ ఒకసారి నేను చెప్తా, ఇదే ఇదే అండి Telangana departments agriculture and cooperation డిపార్ట్మెంట్లో స్కామ్ లేదా?
లేదంటారా? అగ్రికల్చర్లో స్కాములు చేసే రాజకీయ నాయకులు లేరా? మంత్రులు చేయలేదు దాంట్లో? Backward class of welfare, S C సంక్షేమ సంఘాలు, బీసీ సంక్షేమ సంఘాలు, ఎస్సీ హాస్టల్స్, బీసీ హాస్టల్స్ ఉన్నాయి, దాంట్లో స్కాములు చేసే వాళ్ళు లేరా? వాళ్ళకు కూడా బయట తీయండి. Consumer affairs, food and civil supply, ఈ బియ్యం సప్లై చేస్తారు కదా, పేద ప్రజలకు బియ్యం సప్లై చేస్తారు కదా, దాంట్లో లారీలకు లారీలు కూడా బియ్యం సప్లై ఆగలేక, బియ్యం సప్లై చేయక మింగి తిన్నారు, దొబ్బి తిన్నారు, దాంట్లో స్కామ్ లేదా? ఎండోన్మెంట్స్ దీంట్లో స్కామ్ లేదా? ఎనర్జీ డిపార్ట్మెంట్లో స్కామ్ లేదా? ఎన్విరాన్మెంట్, ఫారెస్ట్, ఈ ఫారెస్ట్ అంటే గుర్తుకొస్తుంది, గ్రామాల్లో, మండలాల్లో, జిల్లా కేంద్రాల్లో ఫారెస్ట్లు ఉంటాయి కదా, ఆ ఫారెస్ట్ నుంచి అక్రమంగా కలప రవాణా అవుతుంది ఇప్పటికీ, దాంట్లో స్కామ్ లేదా? ఫైనాన్స్, ఆర్థిక, ఇక ఇదైతే పెద్దది, ఆర్థిక శాఖలో స్కామ్ లేవా? అనేక డిపార్ట్ దీంట్లో మంత్రులు స్కామ్ చేయలేదా? ఎన్నిసార్లు పేపర్ రాలే? Health and medical family welfare, medical అయితే పిచ్చ పిచ్చ స్కామ్, మొత్తం స్కామ్. మెడికల్ డిపార్ట్మెంట్ పట్టించుకుని నాదుడు లేదు. ఆ విషయంలో పనిచేద్దా? ఈ అన్ని డిపార్ట్మెంట్లకు హైడ్రా పనిచేయాలి. హైడ్రా అనే పేరు చాలా బాగుంది. ఈ అన్ని డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ ఏమైందో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఇప్పుడు ఏ విధంగా అయితే చెరువులలో కబ్జా ఎక్కడైతే గురైందో ఆ విషయంలో రంగనాథ్ గారిని ఎట్లా నియమించాలో ఈ అన్ని డిపార్ట్మెంట్లో ఒక్కొక్క ఐఏఎస్ని నియమించండి, ఒక్కొక్క ఐఏఎస్ నియమించండి ఈ అన్ని డిపార్ట్మెంట్లో. రిటైర్డ్ జడ్జిలను నియమించండి ఈ డిపార్ట్మెంట్లో, లేకుంటే సిట్టింగ్ జడ్జీలతో విచారణ జరిపించండి ఈ డిపార్ట్మెంట్లో. అన్ని స్కామ్ బయట తీస్తాయి. ఈ నాగార్జున గారు చేసిన ఒక్క కబ్జా ఒక ఎత్తు అయితే వీటన్నింటిని కనుక బయట తీస్తే బిడ్డ లక్షల కోట్ల అవినీతి బయటపడతాయి. హయ్యర్ ఎడ్యుకేషన్, ఈ ఎడ్యుకేషన్లో స్కామ్ లేదా? పిచ్చ పిచ్చ స్కామ్ ఉంది. ఎడ్యుకేషన్లో కూడా మస్తు స్కామ్ ఉంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో మనం వెళ్తే ప్రైవేట్ స్కూళ్ళల్లో దోపిడీ అరికరం నేను వెళ్తే నా మీదనే సాక్షాత్తు కేసు పెట్టిన దుర్మార్గులు. ఏం చెప్పాలి ఇక? అరే ఒక్క లక్ష ముప్పై వేల ఫీజులు ఎట్లా వసూలు చేస్తారు భయ్య అని నేను చెప్తే నా మీదనే కేసు పెట్టిళ్ళు. నేను కూడా వాళ్ళకు వాళ్ళ మీద రిటర్న్ కంప్లైంట్ పెట్టాను. కానీ అంటే చూడండి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మస్తు స్కామ్ ఉంది. ఆ స్కామ్లో హైడ్రా పెట్టండి. Home, housing department, industry and committee, information and public relation, information technology, electronic and communication, దీంట్లో ఇరిగేషన్, వామో పిచ్చ పిచ్చ scam irrigation, labour employment training and factories, లాలో లా డిపార్ట్మెంట్లో స్కామ్ ఉంది. మైనారిటీ వెల్ఫేర్లో, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఇదైతే Hyderabad లో ఇక ఇది ఎప్పుడు అవసరం లేదు. Hyderabad ప్రతి నియోజకవర్గంలో మున్సిపాలిటీ కేంద్రాలు ఉన్నాయి, దాంట్లో అయితే మస్తు స్కాములు, అక్రమంగా నిర్వ అక్రమంగా బిల్డింగ్లు నిర్మించడం, అక్రమంగా కబ్జాలు చేయడం, షెడ్లు నిర్మించడం, ఇదంతా స్కామ్ కాదా? పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్, ఇదైతే మీ మస్తు స్కామ్. ఇక ఇంకా పంచాయతీరాజ్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, దీనికి మస్తు ఫండ్స్ రిలీజ్ చేస్తారు, బడ్జెట్ రిలీజ్ చేస్తారు. ఇది మొత్తం చాలామంది సెక్రటరీలు దోచుకుంటారు, గ్రామాల్లో ఎంపీపీలు, జెడ్పీటీసీలు వీళ్ళు దోచుకుంటారు. ప్లానింగ్ డిపార్ట్మెంట్, ఇది అసలైన డిపార్ట్మెంట్, ప్లానింగ్ డిపార్ట్మెంట్. ఈ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో మస్తు స్కామ్ ఉంది. ప్రతి జిల్లాలో ఉన్న సిపిఓ ఉంటుంది, ప్రతి జిల్లా కేంద్రాల్లో సిపిఓలు ఉంటారు. ఈ సిపిఓల దగ్గర నుంచే మొత్తం సంతకాలు పెడితేనే బడ్జెట్ రిలీజ్ అవుతుంది. మరి ఈ సిపిఓలు మస్తు దోచుకున్నాడు. సిపిఓల లిస్ట్ నా ఉంది, మొత్తం మొత్తం బయట పెడుతున్నాయి సిపిఓలది. పబ్లిక్ ఎంటర్ప్రైజెస్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇక ఇక ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో స్కామ్ లేదా?
స్కూల్ ఎడ్యుకేషన్, ఇక నేను అంతకుముందు చెప్పిన హైయర్ ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్, ఈ స్కూల్ ఎడ్యుకేషన్ మా మీద కేసు అయింది ఈ ప్రశ్నిస్తే. ఇంకా సోషల్ వెల్ఫేర్, ఈ సోషల్ వెల్ఫేర్లో పురుగుల మందు ఇక పురుగులతో భోజనం పెడతాను. అసలు నాణ్యత లేని విద్య అందిస్తాను, నాణ్యత లేని భోజనం అందిస్తాను. దీంట్లో అనేక మంది సూసైడ్ చేసుకుని చనిపోతాను. ఇది కాదు స్కామ్, అదొకటి నాకు అనిపిస్తుంది నాగార్జునది. ట్రాన్స్పోర్ట్ రోడ్స్ బిల్డింగ్, అబ్బబ్బబ్బ ట్రాన్స్పోర్ట్ రోడ్స్ బిల్డింగ్ దీంట్లో కూడా స్కామే. Women development, child welfare, disabled welfare, youth youth advertise advancement, tourism, culture, దీంట్లో అన్నింటిలో స్కామ్ ఉంది. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే బాగా గమనించండి మిత్రులారా, నా బాధ ఒకటే ఒకటే కాదు, ఒకటే నా బాధ. కేవలం చెరువుల చెరువుల్లో జరిగిన స్కామ్ కోసం హైడ్రా పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారికి నిజంగా రంగనాథ్ మంచిదే, ఒప్పుకుంటా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇది మంచి పని చేస్తుంది. ఒక్క నాగార్జున గారే కనిపిస్తానులా, మీ మంత్రులు లేరా, మీ ఎమ్మెల్యే లేరా, మీ బినామీలు లేరా? గూడెం మహిపాల్ రెడ్డి స్కాములు బయటకు వచ్చినాయి కానీ కాంగ్రెస్ పార్టీ చేర్చుకున్నాం. మంత్రి మల్లారెడ్డి మంత్రి మల్లారెడ్డి ఏం బిక్తాను సమాధానం చెప్పు. ఆయన ఎన్ని ఎన్ని కబ్జాలు చేసిండు భూములు? మేడ్చల్ మేడ్చల్ నియోజకవర్గంలో ఎన్ని ఎన్ని కబ్జా చేసిండు? ఆ విషయంలో సమాధానం చెప్పు. ఇలా చెప్పుకుంటూ పోతే అందరు బయట, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా బయటకు వెళ్తారు, అందరు బయటకు వెళ్తారు, అందరికీ కూలగొట్టండి. అది కాకుండా ఈ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆ డిపార్ట్మెంట్లో స్కామ్ ఉంది. నేను తలవాది చెప్తున్నా, ఇన్ని స్కాములు జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తాను ఈ రాజకీయ నాయకులే. ఈ యొక్క నాగార్జున అనే ఎన్కన్వెన్షన్ పేరుని పైకి లేబట్టి మిగతా డిపార్ట్మెంట్స్లో అవినీతి చేయడానికి పూనుకున్నాడేమో రేవంత్ రెడ్డి నాకు అనిపిస్తుంది. అన్ని డిపార్ట్మెంట్లో సిఎస్ సోమేష్ కుమార్ గారు ట్యాక్స్ డిపార్ట్మెంట్లో దాదాపు వేల కోట్లు దోచుకున్నాడు. మరి గ్రామాల్లో హైడ్రా లేదా? ఈ విషయం మాట్లాడదాం. గ్రామాల్లో ఇప్పుడు పల్లె ప్రకృతి వనాలు పెట్టిండు, ఆ ఎవరి భూములు? రైతు వేదికలు పెట్టిండు, ఎవరి భూములు? కొన్ని ప్రభుత్వములు ఉంటే కొన్ని లాక్కొని S C S T B S C S T బీసీలు అణగారిన వర్గాలకు, బడుగు బలైన వర్గాల చిన్న భూములను లాక్కొని వాళ్ళు అక్కడ పల్లె ప్రకృతి వనాలు కట్టిండు. ఒక దుర్మార్గం చెప్పాలా, కొండ లేడుండే దాని కొండ కింద కూడా పల్లె ప్రకృతి వనాలు కట్టిండు. ఎంత దుర్మార్గం, సిగ్గుపడాలి కేసీఆర్, ఎంత దుర్మార్గం ఇది. ఈ పల్లె ప్రకృతి వనాల్లో లాక్కున్న భూములు బయటికి రావాలి. అది కాకుండా మండల కేంద్రాలు, అనేక మండల కేంద్రాల్లో గుట్టలు ఉంటాయి. ఏ గుట్టలు, ఈ గుట్ట మీద కూడా ఇల్లులు కట్టుకుంటారు. ఆ గుట్టలు ఎవరి జాగిరి, ఎవరయ్యే జాగిరి? ఆ గుట్టల్లో ఉన్న ఇల్లు అన్నింటినీ కూలగొట్టే దమ్ముందా హైడ్రాకి? గ్రామాల్లో డ్రా పెట్టండి, విలేజ్ డ్రా పెట్టండి, విలేజ్ డ్రా విలేజ్ డ్రా పెట్టి గ్రామాల్లో ఎవరు దోచుకుంటారు? సర్పంచ్ దోచుకుంటాడా, సెక్రటరీ దోచుకుంటాడా, మండలాల్లో ఎంపీపీ దోచుకుంటాడా, లేకుంటే జెడ్పీటీసీ దోచుకుంటాడా, ఎంపీటీసీలు దోచుకుంటాడా, కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యేలు దోచుకుంటారా, లేకుంటే ఎవరు కోఆప్షన్ మెంబర్ దోచుకుంటారా, జిల్లాలో మంత్రులు ఎమ్మెల్సీలు దోచుకుంటారు, ఎవరు దోచుకుంటారు? ఈ గ్రామాల్లో ఉన్న భూములను ఎవరు దోచుకున్నారు? ఇదంతా బయట తీయండి దమ్ముంటే. విలేజ్లో విలేజ్లో డ్రా పెట్టండి.
విలేజ్డ్రా పెట్టాను దమ్ముంటే. రేవంత్ రెడ్డి సూడి చెప్తున్నా మిత్రులారా, మీ అందరూ ఒకటే రిక్వెస్ట్, ఇట్లా ఎవరు మాట్లాడరు, నాలాగా నిజం చెప్తున్నా, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని నాకు చూపించండి. చాలామంది ఉన్నారు పోరాటం చేశారు, తీన్మార్ మల్లన్న ఉన్నాడు, రా మన తొలి వెలుగు రాగున్నాడు, వీళ్ళందరూ అంటే కేవలం ఎన్ కన్వెన్షన్ కూల్చివేతని చూపిస్తారు. కానీ ఈ డిపార్ట్మెంట్లో అన్నింటిలో స్కామ్ ఉంది కదా, అవెందుకు చూపించరు? అది నేను మాట్లాడదు, ప్రజల తరపున నేను కొట్లాడుతున్నా. అన్ని డిపార్ట్మెంట్లో స్కామ్ ఉన్నాయి, వాటన్నిటిని బయట తీయండి. ముఖ్యంగా tax department, tax department tax వేల కోట్ల ట్యాక్స్ ప్రభుత్వానికి వెళ్లకుండా వాళ్ళ వాళ్ళ జేబులు నింపుకాండు. సిఎస్ సోమేశ్వరాన్ని బాగుతాం బయట పెట్టబోతున్నా. అదేవిధంగా గ్రామాల్లో విలేజ్ డ్రా పెట్టాలి, గ్రామాల్లో దోచుకున్న భూములన్నీ బయటికి రావాలి, గ్రామాల్లో ఎంపీపులు ఎన్ని దోచుకున్నారు నా దగ్గర మొత్తం లిస్ట్ ఉంది మిత్రులారా. జీరో జీరో వన్ సిర్పూర్ నియోజకవర్గం మొదలు పెడతా. ఎంపీపులు జడ్పీసీలు దోచుకున్న భూములన్నింటినీ బయట తీస్తే వాటన్నింటినీ మొత్తం పబ్లిక్ అది ప్రభుత్వానికి ఉండండి, ఖాళీగా ఉండండి, కానీ వాళ్ళ ఇళ్ళను కూలగొట్టాలి. అది చేస్తారా? దమ్ముందా? సూర్య ప్రశ్నిస్తున్నా మిత్రులారా. ఈ వీడియోని వీలుంటే మీ మీ గ్రామాల్లో షేర్ చేయండి. గ్రామాల్లో విలేజ్లో రావాలి. Hyderabad లో హైదరాబాద్ వచ్చిందో ఎట్లా వచ్చిందో గ్రామాల్లో విలేజ్లో రావాలి, గ్రామాల్లో దోచుకున్న సొమ్ము మొత్తం బయటికి రావాలి. అది కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది ముప్పై డిపార్ట్మెంట్స్లో ఆ అన్ని డిపార్ట్మెంట్లో కూడా స్కాములు జరిగినాయి పది సంవత్సరాలు. ఆ స్కాములు అన్నింటిని బయట తీయాలి. కేవలం చెరువుల పునరుద్ధీకరణ రంగనాథ్ గారు తీసుకున్న విషయాన్ని ఒక విషయాన్ని చేపట్టి మిగతా విషయాన్ని కప్పించే ఖబర్దార్ నా కొడుకల్లారా చెప్తున్నా. వాటన్నింటినీ అవినీతి చేయాలి. వీటి విషయంలో SurannaTV ఎల్లప్పుడూ ప్రశ్నిస్తుంది. మొత్తం అధికారులకు ఇప్పటి నుంచి ఆర్టీఐ ద్వారా కావచ్చు, connect for social development society ద్వారా కావచ్చు, ఈ సొసైటీల ద్వారా, స్టాండ్ ఫర్ యూనిటీ సొసైటీ ద్వారా కావచ్చు, మొత్తం మేము అన్ని గ్రామాల్లో అధికారులకు నోటీసులు ఇవ్వబోతున్నాం. మేము ఆర్టీఐ కింద మొత్తం బయట పెడతాం, అంతు చూస్తాం పెడుతున్నాం. ఖబర్దార్. Thank you for watching this video.